ఆమె ఓ కేంద్ర మంత్రి. అలాంటి కీలక పదవిలో ఉన్న నాయకురాలి కూతురికి సైతం ఆకతాయిల నుండి వేధింపులు తప్పలేదు. ఈ విషయాన్ని స్వయంగా కేంద్ర మంత్రి Raksha Khadse వెల్లడించారు. ఘటనపై పోలీసులకు కూడా ఫిర్యాదు చేశామన్నారు.
తన కుమార్తెను కొందరు ఆకతాయిలు వేధించారంటూ కేంద్ర యువజన వ్యవహారాల శాఖ సహాయ మంత్రి Raksha Khadse సంచలన వ్యాఖ్యలు చేశారు. జల్గావ్ జిల్లా ముక్తాయినగర్లో ఈ ఘటన చోటు చేసుకున్నట్టు తెలిపారు. మహాశివరాత్రి సందర్భంగా తమ ప్రాంతంలో సంత్ ముక్తాయి యాత్ర జరుగుతుందని, 2 రోజుల క్రితం తన కూతురు ఈ యాత్రకు వెళ్లిందని Raksha Khadse తెలిపారు. ఈ సందర్భంగా కొందరు యువకులు ఆమెను వేధించారన్నారు. వారిపై ఫిర్యాదు చేసేందుకు తను పోలీస్ స్టేషన్ కు వెళ్లానని కేంద్ర మంత్రి Raksha Khadse చెప్పారు. ఆ సమయంలో వారిని అడ్డుకున్న భద్రతా సిబ్బంది పైన ఆ యువకులు దురుసుగా ప్రవర్తించారని, గుజరాత్ పర్యటన నుంచి ఇంటికి రాగానే తన కుమార్తె ఈ విషయం చెప్పిందని అన్నారు. కేంద్ర మంత్రి కుమార్తెకై ఇలాంటి పరిస్థితి ఎదురైతే సాధారణ మహిళల సంగతి ఏంటో అర్థం చేసుకోవచ్చు అంటూ కేంద్ర మంత్రి ఖడ్సే కమెంట్స్ చేశారు. ఈ యువకులపై గతంలోనూ పోలీసులకు ఫిర్యాదు వచ్చాయని Raksha Khadse మామ ఏక్నాథ్ ఖడ్సే అన్నారు. ఈ వేధింపులకు పాల్పడింది కరుడుగట్టిన నేరస్తులని, మహారాష్ట్రలో నేరస్తులకు పోలీసులంటే భయం లేదని ఆరోపించారు. రోజు రోజుకు మహిళలపై నేరాలు పెరుగుతున్నాయని, బాధిత మహిళలు ఫిర్యాదు చేయడానికి ముందుకు రావడం లేదన్నారు. వారి తల్లిదండ్రులు కూడా తమ కుమార్తెల పేర్లు బయటకు రాకూడదని భావిస్తున్నారని ఏక్నాథ్ ఖడ్సే తెలిపారు. తాము పోలీస్ స్టేషన్ కు వెళ్తే 2 గంటలు కూర్చోబెట్టారని, అమ్మాయిల విషయం కావడంతో ఆలోచించుకోవాలంటూ సలహా ఇచ్చారన్నారు.